ఓం మహాగణపతే నమః. మే పద్దెనిమిది నుంచి మే ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి శుక్రుడు మేషరాశిలోను, రాహు కుంభరాశిలోను, రవి వృషభ రాశిలో సంచారం ఉంటుంది. ఇక మనకి బుధుడు వచ్చేసి మేషరాశిలోను సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకు మీనరాశిలో సంచారము, కేతు సింహరాశిలో సంచారము. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు, గ్రహం యొక్క సంచారము. అదేవిధంగా చూసినట్టయితే మనకి చంద్రుని యొక్క సంచారం కనుక ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కుంభ, మకర, మీన, మేష రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహం యొక్క సంచారాలు. వీటిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించినట్టయితే, ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలను మనం చూసినట్టయితే ధనుసు రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము కాస్త మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. వృత్తిలో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. శ్రమ అధికంగా పెట్టవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. మీరు పనిచేసే చోట మీకు పనికి సంబంధించినటువంటి ప్రతిఫలం దొరక్కపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీకు సహాయ సహకారాలు కూడా మీ యొక్క పనిచేసే చోట అంతగా అందకపోయేటటువంటి అవకాశాలు కూడా మనకు మొదటి రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఖర్చు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి అనవసరమైనటువంటి ఖర్చు చేయకుండా ఉండడం అనేది చెప్పదగినటువంటి సూచన. ఇక మంగళవారం, బుధవారం, గురువారం చూసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు ధనుసు రాశి వారికి మూడు రోజుల్లో గోచరిస్తున్నాయి. ఎనర్జెటిక్గా ఉంటారు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతున్నాయి, వృత్తిలో ప్రశంసలు ఉంటాయి, షేర్ మార్కెట్లో అనుకూలంగా ఉంటుంది, ధనలాభం వస్తుంది, పనుల్లో సక్సెస్ అనేది ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా సంతానం కూడా మీతో ప్రేమగా ఉండేటటువంటి అవకాశాలు మనకు మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి. దగ్గర ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా మనకి ఏదైతే మంగళవారము, బుధవారము, గురువారం దగ్గర ప్రయాణాలు ఉంటాయి. ఈ ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. చక్కగా బంధువులతో అందరితో సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసుకున్నట్టయితే శుక్రవారం, శనివారం కాస్త చిన్న చిన్న గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ భార్యాభర్తల మధ్య ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనస్పర్ధలు కలగకుండా ధనుసు రాశి వారు చూసుకోండి. అదేవిధంగా బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా చూసుకోండి. దగ్గరి బంధువుల యొక్క అనారోగ్యం కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి ఈ ధనుసు రాశి వారు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే మంగళవారము, బుధవారం, గురువారం ఈ మూడు రోజులు ధనుసు రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మిగతా రోజుల్లో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయే అనుకూలత పెరగడానికి ముఖ్యంగా మీరు మహాశివుని పూజించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశులకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.